ఈ నా కొడుకు చిన్నపిల్ల చిన్నపిల్లని పాలు తాగిన పిల్లలు అనుకోను.
ఏంటి నేను చిన్నపిల్లనే కదా?
చిన్నపిల్ల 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 పాలు తాగిన పిల్లలు అనుకోను. ఇది పాలు తాగిన పిల్లలాగా లేదు. ఓ పది మందికి
పది మంది ఎక్కడ పది మంది? నేను చిన్నపిల్ల, ముందుకు రారా నా కొడక. పోలే రెస్పెక్ట్ ఇస్తే నేను చిన్నపిల్లని చూడాలి.
చిన్న చిన్న పిల్లలు నువ్వు.
నాకు తెలియదన్నయ్య.
నీ తరువాత నేను నీకన్నా ఊరు తేపగలడు.
ఏ మా అన్నయ్య అలాంటి వాడు కాదు, మా అన్నయ్య పులి బిడ్డ.
ఈయన పులి బిడ్డ
మా అన్న మాట మాట ఆ ఏంటి నేనా?
సరే కానీ అమ్మి ఎంత అందంగా ఉన్నావో. అమ్మాయి గోపకి ఆగా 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 గుండె జల్లు మంటుంది ఆగా.
ఉండాలా?
చిన్నపిల్ల లేదు, టెన్ టైర్ లారీలాగా ఉంది.
ఏంటా ఏంటండి అబ్బాయి గారు, ఏంటి లేపావు?
మేడం గారు నీకు ఎందుకు లేపాను తెలుసా? మా కుర్రోళ్ళు జోరుగా వస్తారు కాబట్టి ఉసూరు అంటారు.
హలో, ఎక్కడ ఉసూరు అంటున్నారు?
ఏ ఉసూరు అంటారు.
మీరు ఉసూరు అంటున్నారా?
ఇదిగో
వీళ్ళ వీళ్ళు ఉసూరు అంటున్నారా?
ఎంత ఉసూరు అంటారు.
ఆయా మరణం లేదురా మా బావ.
నీకు అర్థమైనా అర్థం కాకపోయినా భక్తులారా మేము పాడుతాము బాబులు పాడతా.
ఎక్కడ ఎక్కడ
ఓ పాట పాడవా?
పాట?
యా
ఏ నాకు పాటలు రావండి, రావు.
నిజంగా రావా? నా దగ్గర నేర్చుకుంటావా?
నేర్చుకుంటానండి.
ఈవిడ ఎవరా? ఈవిడు ఆవిడు నువ్వు అన్నయ్యవా?
ఇది పెద్ద అయ్యి, ఇది చిన్న అయ్యి.
ఓ పని చెయ్యండి రా, బుర్రకథలు నెలకు పది రేట్లు ఆడడం కష్టమైపోతుంది.
ఏటా
రోజు డబ్బులు వచ్చి ఒక విషయం చెప్తాను, నేర్చుకోరు నా మాట ఏంటని. అన్నయ్య భవిష్యత్తు అన్నయ్య, మీ ఇద్దరు సెల్లులు మీ ముగ్గురు సెల్లులు పట్టుకొని రాత్రి పది బుర్రకథ ఎక్కిన టైంకి జడు రోడ్డు దగ్గర చేరిపోయాను.
ఏ ఏ టైంలా?
ఈ మధ్య నాకు డిగ్రీ సాగిపోయింది, మళ్ళీ మీ వల్లనే డెవలప్ అవ్వాలిరా. మా కుర్రోళ్ళు ఉసూరు అంటారు. ఇదిగో నిజంగా రావా?
ఏంటి అస్సలు రావండి, నేను నేర్చుకుంటా.
నా దగ్గర నేర్చుకుంటావా? అవునా?
అవును.
రెండు నిమిషాలు ఆగు. అలాగే సోదరుల మిత్రులు, మా శ్రేయభిలాషులు, మా మిత్రుడు మరి శ్రీ దుర్గా పరమేశ్వరి బుర్రకథ బృందం ఇదే డేట్కి నిరుడు ప్రోగ్రాం చేయడం జరిగింది వాళ్ళతో. మరి ఈ సంవత్సరం వీళ్ళు గంటలు పోగడం వచ్చారు, మరే తినడానికే కాదు కానీ సోదరుల మిత్రుడు దుర్గా పరమేశ్వరి బుర్రకథ బృందం ఆర్గనైజర్స్, అలాగే హాస్య నటుడు సెంట్రు శివభాగవతంలో హాస్య నటుడు, మరి అలాగే శంకరుడు, నారదుడు, అన్ని విద్యలు మనవడికి ఎలా నేర్చినాడో కానీ. అయితే ఉండే తమ్ముడు మరి మా సోదరుడు మమ్మల్ని అభినందించి ఆశీర్వదిస్తూ వంద రూపాయలు సమర్పించారు. వారు బుర్రకథ రూపు, వారు శివభాగవతం రూపు, పగలపూట రెండు డేట్లు, రాత్రిపూట మూడు డేట్లు ఆడాలని కోరుకుంటూ వారికి మా శ్రీరామ బుర్రకథ బృందం మరొకసారి హస్తములు జోడించి శిరస మరి వస్తూ శతకోటి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. మేడం గారు నా దగ్గర నేర్చుకుంటావా?
ఏంటండి అబ్బాయి గారు? నేర్చుకుంటాను.
రా, రెడీ నేను.
ఎక్కడికి రావాలరా?
బెదరం, అమ్మాయి పేరు బెదరం. హుషారుగా ఉండాలి మీరు. ఏకే thank you. ఇదిగో చిన్న డౌట్, అలా ఆపేళ్ళు ఎవరు?
ఏంటి? నువ్వే లేపురా.
కదా ఆపేళ్ళు ఎవరు తెలియదు నీకు?
నాకు తెలియదండి, ఆవిడ మా అక్కేనండి.
ఆవిడ మీ అక్కనే లేపినైతే లే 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 నా రాజా, లే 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 నా రాజా.
ఆ లేపు.